హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అదంతా చూస్తున్న అనామికకి చాలా కష్టంగా ఉండి లేచి వెళ్ళిపోతుంటే ప్రిన్సిపల్ గారు ఆపి తనని మాట్లాడమన్నారు. కానీ ఆమెకు మాట్లాడడం ఇష్టం లేక వాళ్ళకి కుదరదని చెప్పి విక్రాంత్ వైపు ఉరిమి చూస్తూ బయటికి వెళ్ళిపోయింది. ఇక మీటింగ్ కంప్లీట్ కావడంతో అందరూ పైకి లేచి బయటికి వచ్చారు. విక్రాంత్ వాళ్ళు కూడా బన్నీని తీసుకుని బయటికి వచ్చేసరికి అనామిక అతని కార్ దగ్గర వెయిట్ చేస్తూ కనిపించింది. ఆమెను చూసి సుధా భయంగా బన్నీని హత్తుకుంది. కానీ విక్రాంత్ ఆమెను పట్టించుకోకుండా వచ్చి కార్ డోర్ తీస్తుంటే నీతో మాట్లాడాలి అంది అనామిక విక్రమ్ని. అది విన్నా సరే విక్రమ్ పట్టించుకోకుండా డోర్ ఓపెన్ చేసి సుధని కూర్చోబెట్టాడు. డ్రైవింగ్ సీట్ వైపు వచ్చి విక్రాంత్ కూర్చోబోతూ ఉండగా అనామిక అడ్డుగా వెళ్ళి, ఒకవేళ ఇప్పుడు కనుక నువ్వు నాతో మాట్లాడకపోతే చాలా నష్టపోతావు మిస్టర్ అని అంది అనామిక. ఇక చెప్పినా ఆమె వినదని అర్థమై డోర్ క్లోజ్ చేసి ఏంటి అన్నాడు కొంచెం గట్టిగా. ఓ కూల్ విక్రాంత్, ఎందుకంత కోపం? ఏ నీ పిల్లాన్ని ఈ కాస్త సమయం కూడా వదిలి ఉండలేవా అంది కోపంగా అనామిక. అదంతా నీకు అనవసరం, ఏం మాట్లాడాలో మాట్లాడు, నాకు చాలా పనులున్నాయి అన్నాడు విక్రాంత్. ఏంటి నీతో పాటు నీ కొడుకు కూడా దాని భజనే చేస్తున్నాడు, ఇతన్ని దానివైపు బాగానే తిప్పుకుంది అది అని అంటూ ఉండగానే విక్రాంత్ షటప్ అన్నాడు గట్టిగా. ఆ అరుపు కార్లో ఉన్న సుధ వాళ్ళకే చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా వినిపించి వాళ్ళ వైపు చూశారు. ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్, ఇంకొకసారి నా భార్యని అది ఇది అంటూ అమర్యాదగా మాట్లాడితే నేను నా సంస్కారాన్ని మర్చిపోవాల్సి వస్తుంది, జాగ్రత్త. అయినా ఎప్పుడు చూడు తన మీద పడి ఏడవడం తప్ప ఇంకో పనుండదా? అయినా తనకి ప్రేమించడమే తప్ప నాటకాలు ఆడుతూ తన వైపు తిప్పుకోవడం తెలియదు. స్వచ్ఛమైన మనసుతో ఎప్పుడు ఎదుటి వారికి ప్రేమను మాత్రమే పంచుతుంది. కొంతమందిలా మనసులో విషాన్ని పెట్టుకుని పైకి నటించడం నా భార్యకి తెలియదు. అయినా అంటారు కదా, మనం ఏమిస్తే అదే మనకి తిరిగి వస్తుంది అని. తను మా అందరికీ ప్రేమను పంచుతుంది, తిరిగి అదే ప్రేమను పొందుతుంది అని చెప్పి ఇక నీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతే మేము వెళ్ళాలి, తప్పుకో అన్నాడు. వాహ్, నీ భార్య గురించి ఏం చెప్పావు విక్రాంత్, నువ్వు తనని పొగడమే కాదు ఇండైరెక్ట్గా నన్ను తిట్టావని నాకు అర్థమైంది. కానీ ఇప్పుడు చెప్తున్నా విను, నువ్వు నీ భార్యతో కొడుకుతో ఎంత సంతోషంగా ఉండాలనుకుంటున్నావో ఉండు. ఎందుకంటే ఇంకొక 2 రోజుల్లో మీరిద్దరూ ఏం చూసుకుని మిడిసిపడుతున్నారో దాన్ని మీకు దూరం చేసేస్తాను అని చెప్పి తన కార్ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది అనామిక.
ఎప్పుడు ఆమె ఇలానే తనని బాధ పెట్టే మాటలు అంటుందని తెలిసినా ఎందుకో ఈసారి విక్రాంత్కి అలజడిగా ఉంది. ఆ ఆలోచనలతోనే కార్ బయట ఉండిపోయాడు విక్రాంత్. సుధా బన్నీ తనని పిలిచేసరికి వాస్తవంలోకి వచ్చి కార్ స్టార్ట్ చేశాడు. దారిలో సుధా ఏమైందని కళ్ళతోనే అడిగింది. అతను ఏం లేదని స్మైల్ చేస్తూ చెప్పేసరికి అమ్మయ్య అనుకుంటూ బన్నీతో మాటల్లో పడిపోయింది. అనామిక ఆఖరిగా చెప్పిన మాటలే తలుచుకుంటూ డ్రైవ్ చేస్తూ బన్నీ సుధాలను చూశాడు. ఇద్దరూ బయటికి చూసి నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళని చూడగానే అప్పటి వరకు ఉన్న టెన్షన్ పోయి మనసు కొంచెం ప్రశాంతంగా మారింది అతనికి. కానీ అప్పుడు విక్రాంత్కి తెలియదు కదా ఆమె అన్న మాటల్ని నిజం చేస్తుందని. ఇంటికి రాగానే బన్నీ గిఫ్ట్స్ని అందరికీ చూపిస్తూ గెంతులు వేయడం మొదలుపెట్టాడు. వాడి కళ్ళల్లో ఆనందం చూసి అందరూ సంతోషించారు. కీర్తి, నిఖిల్ రాగానే వాళ్ళకి కూడా చూపించి డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళు కూడా బన్నీతో పాటు డ్యాన్స్ వేయడం మొదలుపెట్టారు. సరిగ్గా శ్యామ్ అప్పుడే చాలా చిరాకుతో లోపలికి రాబోతూ వీళ్ళని చూసి గుమ్మం దగ్గరే ఆగిపోయాడు. బన్నీతో కలిసి కీర్తి చిన్నపిల్లలా డ్యాన్స్ చేస్తూ ఉంటే అన్ని టెన్షన్స్ మర్చిపోయి ఆమెని చూస్తూ ఉండిపోయాడు. సుధా వాళ్ళ ముగ్గురికి స్నాక్స్ తీసుకొస్తూ గుమ్మ దగ్గర ఆగిపోయిన శ్యామ్ని చూసి, అరే శ్యామ్ అక్కడే ఆగిపోయావే, రా అంది సుధా. అప్పటి వరకు బన్నీతో డ్యాన్స్ చేస్తున్న కీర్తి సుధా మాటలు వినగానే శ్యామ్ని చూసి ఆగిపోయి పక్కన నించుంది. అది శ్యామ్ చూపు దాటి పోలేదు. ఎంతో టెన్షన్తో వచ్చిన శ్యామ్ వాళ్ళని చూడగానే మనసు ప్రశాంతంగా మారి ఏం లేదు వదినా అంటూ లోపలికొచ్చి బన్నీని చూసి, ఏంటి my hero ఇంత హ్యాపీగా ఉన్నావు అని అడిగాడు. దానికి బన్నీ నవ్వుతూ శ్యామ్ మీదకి దూకి అంతా చెప్పి నన్ను బయటికి తీసుకెళ్ళు అంటూ అడుగుతూ అల్లరి మొదలుపెట్టాడు. డాడీ వచ్చాక మనిద్దరం వెళ్దాం అంటూ సుధా అంటున్న శ్యామ్ని తీసుకువెళ్ళమని మారం చేయడంతో శ్యామ్ బన్నీని తీసుకుని బయటికి వెళ్తాను అన్నాడు. వెంటనే బన్నీ హ్యాపీగా నవ్వుతూ తనతో పాటు నిఖిల్, కీర్తిలను కూడా రమ్మన్నాడు. అది విన్న వాళ్ళిద్దరూ ఆహా వద్దు అని అన్నారు. కానీ అందరూ వెళ్ళమనడంతో నిఖిల్ ఒప్పుకున్నాడు. కీర్తి ఇంకా ఏం సమాధానం చెప్పకుండా నించునే ఉండటంతో సుధ తనని నెమ్మదిగా అడిగింది. ఆమె సుధకి సమాధానం చెప్పేలోగా బన్నీ ప్లీజ్ రా పిన్ని అని అనడంతో వాడి మాట కాదనలేక శ్యామ్తో బయటికి వెళ్ళడానికి ఒప్పుకుంది. దాంతో శ్యామ్ ఫుల్ హ్యాపీ అయిపోయి బన్నీని ముద్దాడుతూ తీసుకెళ్లాడు. వాళ్ళు వెళ్ళగానే సుధా అక్కడంతా క్లీన్ చేస్తుంటే సుందరి తనని ఆపి, నువ్వు వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకోమ్మా, ఇవన్నీ నేను చూసుకుంటాను అని ఆమెను వెళ్ళమంది.
సుధా సరే అని చెప్పి రూమ్కి వెళ్ళేసరికి విక్రాంత్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అతనిని డిస్టర్బ్ చేయడం ఎందుకని సుధా బెడ్షీట్ పిల్లో కవర్స్ మార్చుతూ తన పని తాను చేసుకుంటూ ఉంది. విక్రాంత్ వర్క్ చేసుకుంటూనే అనుకోకుండా సుధా వైపు చూశాడు. అప్పుడే సరిగ్గా కిటికీలో నుంచి గాలి వీస్తూ ఉంటే సుధా చీర కొంచెం పక్కకు జరిగి తన నడుం కనిపిస్తూ ఉంది. పనిలో ఉన్న సుధా అది పట్టించుకోలేదు. కానీ విక్రాంత్ చూపు మాత్రం అక్కడే నిలిచిపోయింది. ఆమెని తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. అతని చూపులు ఆమెను గుచ్చాయేమో ఒక్కసారిగా అతని వైపు చూసింది. వెంటనే అతను తలదించి ల్యాప్టాప్ని తెగ నొక్కేస్తున్నాడు. సుధా అతన్ని చూసి నవ్వుకుంటూ మళ్ళీ తన పని తను చేసుకుంటుంది. విక్రాంత్ ఎంత వద్దని అనుకున్నా కళ్ళు మాత్రం సుధని చూడమంటున్నాయి. ముందు తప్పు అని అనుకున్నా తర్వాత నా పెళ్ళామేగా తప్పేంటి అని అనుకుంటూ చూడటం మొదలుపెట్టాడు. ఈసారి నడుముతో పాటు ఆమె నాభి కూడా దర్శనమివ్వడంతో ఇక తన వల్ల కాక ల్యాప్టాప్ని పక్కన పెట్టి మెల్లిగా ఆమె వైపు అడుగులు వేయడం మొదలుపెట్టాడు. సుధా పిల్లో కవర్స్ మార్చి అవి తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేద్దామని వెళ్తుంటే విక్రాంత్ వెనకనే వచ్చి ఆమె చేయి పట్టుకున్నాడు. అతను తన చేతిని పట్టుకోగానే ఏంటండి ఏమైనా కావాలా అని అడిగింది సుధా అమాయకంగా. విక్రాంత్ మాత్రం మౌనంగా ఆమె దగ్గరికి తీసుకుని పెదవులపైన తన వేలిని ఉంచి మెల్లిగా తన నోటితో ఆమె ముఖం పైన ఊదాడు. దాంతో సుధా మైకం కమ్మినట్టుగా కళ్ళు మూసుకొని పిల్లో కవర్స్ అక్కడే వదిలేసింది. అమాయకత్వంతో ఇంకా అందంగా కనిపిస్తున్న ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని మూసి ఉన్న కళ్ళపై చిరుముద్దిచ్చి మెల్లిగా చెంపలను తడుముతూ పెదాలు అందుకోబోతుంటే సుధా సిగ్గుపడుతూ వెనక్కి తిరిగి పారిపోబోయింది. వెళ్తున్న ఆమె చేతులను వెనక నుంచే పట్టుకొని అతని చేతులు కూడా కలిపి ముందుకు తెచ్చి ఆమెకు దగ్గరగా జరిగి చెవులను తాకుతూ బ్లౌజ్ థ్రెడ్స్ విప్పేశాడు. తర్వాత ఆమెను ముందుకు తిప్పి ఈసారి ఎటు పారిపోకుండా గట్టిగా పట్టుకొని ఆమె పెదవులు అందుకున్నాడు. ముందు మెల్లిగా మొదలుపెట్టిన ముద్దు అంతకంతకు గాఢత పెరిగి ఇద్దరికీ ఊపిరి ఆడటం లేదు. ఊపిరి అందక సుధా అవస్థలు పడుతూ ఉంటే ఒకసారి వదిలి ఆమెను తన కాళ్ళపై నించోబెట్టుకుని మళ్ళీ ముద్దుని కొనసాగించాడు విక్రాంత్. అలా ముద్దాడుతూనే బెడ్ దగ్గరికి తీసుకెళ్ళి ఆమె పెదవుల్ని వదిలి రెండు చేతులతో ఆమెను ఎత్తుకొని బెడ్ పైన పడుకోబెట్టి ఆమె పక్కన చేరాడు. ఊపిరి అందక సుధా అవస్థలు పడుతూ ఉంటే సుధా సిగ్గుపడుతూ పక్కకి తిరిగి పడుకుంది. వెనుక నుంచి ఆమె వెన్నుపై ముద్దాడగానే ఆమె నరాలు జివ్వుమన్నాయి. ఆమెను తన వైపు తిప్పుకొని శంఖం లాంటి మెడపై ముద్దు పెట్టి కిందకి వచ్చేసరికి సుధా అతన్ని ఆపింది. ఏమైందోనని ఆమె వైపు చూసేసరికి డోర్ వైపు చూపించింది వేలు పెట్టి. హో ఒక్క నిమిషం అని వెళ్ళి డోర్కి బోల్ట్ పెట్టి కిటికీలు కూడా క్లోజ్ చేసి కర్టెన్స్ వేసి వచ్చాడు విక్రాంత్. మళ్ళీ బెడ్ దగ్గరికి వెళ్తుంటే లైట్స్ వైపు చూపించింది. సారీ అంటూ వెళ్ళి లైట్స్ కూడా ఆఫ్ చేసి వచ్చి ఇంకేం ప్రాబ్లం లేదుగా అన్నాడు విక్రాంత్. అంటూ తల ఊపింది సుధా సిగ్గుపడుతూనే. మళ్ళీ ఆమె పైకి చేరి ఆమె అందాలు కనువిందు చేస్తుంటే ఆమెకు కొత్త కొత్త అనుభవాలని పరిచయం చేస్తూ తను ఆ ఆనందాలను అనుభవిస్తూ ఆమెను తనలో కలిపేసుకున్నాడు విక్రాంత్. ఇక అక్కడ శ్యామ్ బన్నీ వాళ్ళని తీసుకుని రెస్టారెంట్కి వెళ్ళాడు. అక్కడ వాళ్ళకి కావాల్సినవన్నీ ఆర్డర్ ఇచ్చి కూర్చున్నారు. అందరూ సరదాగా మాట్లాడుతూ ఉన్నా కీర్తి ఎందుకో ఇబ్బంది పడటం శ్యామ్ గమనించాడు. తనని అడుగుదామంటే నిఖిల్ వాళ్ళు ఉన్నారని ఆగిపోయాడు. ఆర్డర్ రాగానే అందరూ తిన్నారు. తనతో ఎలా మాట్లాడాలా అని శ్యామ్ ఆలోచిస్తుంటే బన్నీ తనని వాష్రూమ్కి తీసుకెళ్ళమని అడిగాడు నిఖిల్ని. సరే అని చెప్పి నిఖిల్ బన్నీని తీసుకెళ్ళగానే ఇదే సరైన సమయం అనుకుని, ఏమైందండి, ఎందుకంత ఇబ్బంది పడుతున్నారు, ఒకవేళ ఇంటికి వెళ్ళాలంటే చెప్పండి, డ్రాప్ చేసేస్తాను అన్నాడు శ్యామ్. అయ్యో అదేమీ కాదండి అంది కీర్తి. నిజంగా? కానీ మిమ్మల్ని చూస్తుంటే చాలా అన్కంఫర్టబుల్గా ఉన్నారు అని అన్నాడు శ్యామ్. అది అంటూ నసుగుతుంటే పర్లేదు చెప్పండి అన్నాడు శ్యామ్. ఆ రోజు నేను కావాలని తిట్టలేదండి, బయట జరిగిన గొడవతో చిరాకు వచ్చేసింది. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా నేను మీ మీద చూపించాను. చెప్పాలంటే నేను చాలా ఎక్కువ చేశాను. I'm sorry అంది కీర్తి. అయ్యో మీరు ఇంకా ఆ గొడవనే గుర్తుపెట్టుకుని ఫీల్ అవుతున్నారా? నేను అది అప్పుడే మర్చిపోయాను, మీరు కూడా మర్చిపోయి నార్మల్ అయిపోండి అన్నాడు శ్యామ్. నిజంగా మీరేం ఫీల్ అవ్వలేదు కదా అంది కీర్తి. నిజంగా లేదండి అని, అయినా అదంతా మీ మైండ్లో నుంచి డిలీట్ చేసేయండి, ఇప్పుడే మనం ఫస్ట్ మీట్ అయ్యామనుకుని ఫ్రీగా ఉండండి అన్నాడు. అతని మాటలకు కీర్తి thanks అండి అంది నవ్వుతూ. ఇప్పుడు బాగున్నారు అని let's be friends అని చేయి చాపాడు. కీర్తి కూడా నవ్వుతూ ఓకే ఫ్రెండ్స్ అని చేయి కలిపింది. చూద్దాం వీళ్ళ ఫ్రెండ్షిప్ ముందు ముందు ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందో. నిఖిల్ రావడంతో ఇద్దరు చేతులు వదిలి కూర్చున్నారు. బన్నీ ఇక ఇంటికి వెళ్దామా అని అడిగింది కీర్తి. అప్పుడేనా పిన్ని, నేను ఇంకా పార్కుకు వెళ్ళాలి, మూవీ చూడాలి, చాలా ఉన్నాయి అన్నాడు బన్నీ వేలు లెక్క పెడుతూ. ఇక ఆ తర్వాత వాళ్ళు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తారో, ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.